హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు కుజకేతు కలయిక, దానివల్ల మీకు ఏమేమి జరగబోతున్నాయి ఈరోజు మనం చెప్పబోతున్నాం, సరేనా? ఎవరున్నారు ఆన్లైన్లో? ఎవ్వరు లేరా? Hi Siddhu, hi Vijay Siddhu, hi. ఈరోజు కుజకేతు కలయిక వల్ల మీకు ఏమేమి జరుగుతాయి మీ life లో అనేది ఈరోజు చూస్తాం. యా, బాగున్నా. ఈ కుజకేతువులు వచ్చి ఇప్పుడు సింహరాశిలో కలుసున్నారు. దీనిని అంగారక దోషం లేదా పిశాచ యోగం అంటారు. మంగళ్ అంటేనే కుజుడు అనమాట. హాయ్ డానియల్. ఈ కుజుడికి ఏమేం లక్షణాలంటే సాహసం, వీరత్వం ఉంటుంది. ఎక్కడి నుంచన్నా పైనుంచి దూకేదానికి ఆలోచించడు, దూకిన తర్వాత ఏంటి పరిస్థితి అని కూడా అనుకోడనమాట. మీ ఫ్యామిలీలో ఒకే ఒక అబ్బాయి ఉండేవాళ్ళు లేదా చివరిగా అబ్బాయి పుట్టి ఉంటే వాళ్లకు ఈ ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళకి ఏదన్నా హెల్త్ వైజ్గా ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ట్విన్ ఫ్లేమ్ యూనియన్లోకి వెళ్తారు ఈ టైంలో. అంటే ఇది జూన్ 7th నుంచి జూలై 20th దాకా ఉంటుంది ఈ period. Hi Srikanth, hi Janu. July 20th వరకు ఈ కుజకేతువుల యుతి అనేది ఉంటుంది. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఇది. అండ్ కానీ ఇప్పుడు ట్విన్ ఫ్లేమ్ యూనియన్ అయినా కూడా మీకు అది పర్మనెంట్ యూనియన్ అయి ఉండదు. వాళ్ళ life లో వేరే థర్డ్ పార్టీ ఉంటుంది, ఒక కార్మిక్ డ్రామా జరుగుతూ ఉంటుంది ఆల్రెడీ. కొంచెం అవేర్గా ఉండండి. మీ life లోకి ఎవరో ఒకరు రావచ్చు. వాళ్ళకి మిమ్మల్ని బాధ పెట్టే ఉద్దేశం ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ వెనక మీరు పడాలి, వాళ్ళని మీరు ప్రేమ కోసం బెగ్ చేయాలి అని వాళ్ళు కోరుకుంటారు. మీకు కుజదోషం ఉండినా, అంటే మీ చార్టులో కుజదోషం ఉండినా, హాయ్ విజయ వినిల, లేదా మీకు ఏలినాటి శని జరుగుతున్నా, అంటే ఏమేమి రాసులు నేను చెప్పాను, ధనుసుకొచ్చి అర్ధాష్టమ శని, కుంభం, మీనం, మేషంకి ఏలినాటి శని జరుగుతుంది. అండ్ సింహానికి వచ్చి అష్టమ శని జరుగుతూ ఉంది. ఓకే, వీళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో.
ఇవన్నీ జరిగేదానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని జరిగేదానికి ఛాన్స్ ఉంది. మీకు మీ తల్లిదండ్రులు పుణ్యం చేసి ఉన్నా, లేదా మీరు మంచి పనులు చేస్తా ఉన్నా, మీ చార్టులో గురువు బాగున్నా మీకేం కాదు. ఓకే. ఇక్కడ కేతు వచ్చి స్పిరిచువాలిటీని మీలో పెంచుతారు. ఆధ్యాత్మికత అందరిలో పెరుగుద్ది. ఇప్పుడు వైరాగ్య భావన ఇస్తారు. ఇప్పుడు ఒక ఫ్లైట్ పడిపోయింది, ఎంతోమంది చనిపోయారు అనవసరంగా. ఎంత మంచి హై లెవెల్లో ఉండే వాళ్ళంతా ఒక్క నిమిషంలో బూడిదైపోయారు. ఇప్పుడు ఆ ఏరోప్లేన్ నెంబర్ మీరు ప్లస్ చేసి చూసారంటే 4 వస్తుంది. 7870 అని అనుకుంటా. 787 అంతా ప్లస్ చేయండి, 22 వస్తుంది. 22 అంటే 2 + 2 4, రాహు నెంబర్ అది. ఇక్కడ 7 వచ్చి కేతు నెంబర్, 8 వచ్చి శని నెంబర్ అనమాట. మీరు ఫ్లైట్ ఎక్కాలంటే కూడా ఈ నెంబర్ అంతా ప్లస్ చేసి మీకు ఆ నెంబర్ సపోర్టివ్ నెంబర్గా ఉందా లేదా చూసుకొని ఎక్కండి. ఈ ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ జరిగేదానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఈ టైంలో పర్టికులర్గా ఈ 50 డేస్లో, ఈ జూన్ 7th నుంచి జూలై 20th దాకా మీరు ఎక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొద్దు. చేయాల్సి వస్తే ఇట్లా నెంబర్ న్యూమరాలజీ ప్రకారం చూసుకొని ఆ తర్వాత ట్రావెల్ చేయండి. ఓకే, అండ్ మీరు ఎన్నో ఇయర్స్గా ఎదురు చూస్తున్న ఒక అన్ఫినిష్డ్ బిజినెస్, అంటే ఒక అపాలజీ కావచ్చు, లేదా ఒక లాంగ్ డిస్టెన్స్ పార్ట్నర్ ఉంటారు కదా, మీ పార్ట్నర్, వాళ్ళ దగ్గర నుంచి మీకు అపాలజీ వస్తుంది. మీకంటే దూరంగా ఉండి మిమ్మల్ని దూరం పెట్టేసిన మీ పార్ట్నర్ మీకు దగ్గర అయ్యేదానికి అవకాశం ఉంది. వాళ్ళు మీకంటే హై స్టేటస్ ఉండే పర్సన్ అయి ఉంటారు. ఆ పర్సన్ మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ స్టేటస్ పెరుగుతుంది. జూన్ 8th to July 20th వరకు ఏ శుభకార్యాలు చెయ్యొద్దు, కొత్త పనులు చెయ్యొద్దు. ఏ కార్ బుకింగ్ కానీ, వెహికల్ బుకింగ్ కానీ, హౌస్ బుకింగ్ కానీ ఏది చేయొద్దు మీరు ఈ టైంలో చేస్తే. ఇప్పుడు మీరు వెహికల్ కానీ బుక్ చేశారంటే అది తప్పకుండా యాక్సిడెంట్ అవుతుంది. అట్లాగనమాట. ఏది హౌస్ కానీ ఏది బుకింగ్ అనేది పెట్టుకోవద్దు ఇప్పుడు మీరు. మీకు చార్టులో కుజుడు మంచి స్థానంలో ఉంటే మీకు ప్రమాదం లేదు, అది కూడా చెప్తున్నా. మీ చార్టులో కుజుడు మంచి స్థానంలో ఉండి నాకేం పర్వాలేదు, నాకు కుజు దోషం లేదు అనుకున్నారంటే మీకు పర్వాలేదు, ఏ ప్రమాదము ఉండదు మీకు. రాహుకేతు ఎలాగంటే అడిక్షన్ ప్లానెట్స్ అనమాట. మీ దగ్గర ఉన్న రహస్యాలంతా బయటపడేస్తారు ఈ 50 డేస్లో, మీకు వాళ్ళు కరెక్ట్ ప్లేస్లో లేకుండా ఉంటే. ఓకే, వాళ్ళు కరెక్ట్ ప్లేస్లో ఉన్నారా లేదా ఎలా తెలుసుకోవాలంటే మీ బర్త్ డీటెయిల్స్ పెట్టి మనం చార్ట్ వేసామంటే అప్పుడు తెలుస్తుంది. ప్లానెటరీ పొజిషన్ చూసామంటే అప్పుడు తెలుస్తుంది అనమాట మీకు వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేదా, మంచి ప్లేస్లో ఉన్నారా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది. అండ్ అగ్ని ప్రమాదాలు చాలా జరుగుతాయి ఈ టైంలో. లేడీస్ వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జెంట్స్ కానీ లేడీస్ కానీ ఇప్పుడు అందరూ వెహికల్ డ్రైవ్ చేస్తున్నారు కదా, డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుజుడి ప్రభావం దేని మీద ఉందో వాటికి వాల్యూ పెరుగుతుంది.
షేర్ మార్కెట్లో ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దు, లాస్ అయిపోతారు ఈ టైంలో. ఇక్కడ గోల్డ్ రేటు ఈ టైంలో చాలా పెరుగుతుంది. గ్లోబల్ లెవెల్లో చేంజెస్ జరుగుతూ ఉంటాయి. చాలామందికి డైవర్స్ విత్ కార్మిక్ అంటే టాక్సిక్ కార్మిక్ సిచ్యువేషన్, అంటే బాగా బాధ పెట్టే పార్ట్నర్తో ఉండి బాధపడతా ఉండే వాళ్ళందరికీ డైవర్స్ అయిపోతుంది ఈ టైంలో. ఇది ఎవ్వరూ ఆపలేరు. ఓకే, చాలా కాలంగా జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి జాబ్ వస్తుంది. మీరు ట్రావెల్ చేయాలంటే నేను చెప్పినట్లుగా మీ ట్రైన్ నెంబర్ కానీ, బస్ నెంబర్ కానీ, ఏదైనా ఫ్లైట్ నెంబర్ కానీ ఫస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఆ తర్వాత ట్రావెల్ చేస్తూ ఉండండి. ట్రావెల్లో మీ సామాన్లు ఎవరన్నా చోరీ చేసేదానికి కూడా అవకాశం ఉంది ఈ టైంలో. వీసాకి ట్రై చేయవద్దు. రౌలీలు అంటే లవ్ అఫైర్స్లో ఉండే వాళ్ళకి ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. ఇది ఎవరికి వస్తాయంటే కుజదోషం ఉండే వాళ్ళకి ఎక్కువ వస్తాయి. మీ కోపం కంట్రోల్లో ఉండదు. మీరు డైలీ, నేను తర్వాత నా స్టేటస్ వాట్సాప్ స్టేటస్లో పెడతాను, కుజ బీజ మంత్రం అండ్ కేతు బీజ మంత్రం పెడతాను. మీకు వీలైతే రోజు దాన్ని వినేదానికి ట్రై చేయండి. ఓకే, మీకు యూట్యూబ్లో కొడితే కూడా వచ్చేస్తుంది కుజ బీజ మంత్రం, కేతు బీజ మంత్రం అని. రోజు చాంటింగ్ చేయండి, లేకపోతే వినండి. అండ్ మీ ఇంటి ఎంట్రన్స్లో వచ్చి ఒక ఆంజనేయ స్వామి ఫోటో పెట్టండి. తులసి, రావి చెట్టు చిన్న చిన్నవి నర్సరీలో దొరుకుతాయి. అవి తీసుకొచ్చి రోజు కొంచెం వాటర్, పసుపు నీళ్ళు వాటికి పోస్తూ ఉంటే కూడా చాలు, మీకు గురువు స్ట్రాంగ్ అయిపోతారు. అప్పుడు మిమ్మల్ని ఈ కేతు కుజుడు మిమ్మల్ని ఏం చేయలేరనమాట. అందుకని నేను ఈ పరిహారాలు ఇప్పుడు చెప్పేది మీకు, ఇది చేసి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుజుడు వచ్చి చాలా ఉగ్రంగా ఉన్నారనమాట. ఆయన శాంతిస్తాడు. చాలా మందికి స్పిరిచువల్ కనెక్షన్స్లో గురువు లభిస్తాడు ఈ టైంలో. మీరు ఇంట్లో కానీ శివలింగం కానీ ఉంటే రోజు అభిషేకం చేస్తూ ఉండండి. డైవర్స్ తీసుకున్న వాళ్ళకి మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మీ life లో న్యూ లవ్ రావచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుంది. కానీ ఒక అవేర్గానే ఉండండి, ఒక హెచ్చరికతోనే ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. థర్డ్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు మీ పాస్ట్ పర్సన్ మీ life లోకి వస్తే కూడా వాళ్ళ life లో థర్డ్ పార్టీ ఆల్రెడీ ఉంది. ఓకే, థర్డ్ పార్టీని పెట్టుకొని వాళ్ళు డబల్ డేటింగ్ చేసేదానికి మళ్ళీ మీ life లోకి వస్తారు ఇప్పుడు ఈ టైంలో. అందుకని ఎవరిని గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. ఆలోచించి మాట్లాడండి, కోప్పడవద్దు, స్పిరిచువల్గా ఉండండి. అందరిలో ఇప్పుడు ఈ టైంలో ఆధ్యాత్మిక అనేది పెరుగుతుంది. హీలర్స్ అంటే హీలర్స్గా ఉండే వాళ్ళు వాళ్ళ బిజినెస్ పెరుగుతుందన్నమాట. అంటే ఇట్లా ఆయుర్వేదం, fitness centers, yoga, astrology, tarot card readers, ఈ ఏరియాలో అంతా బిజినెస్ బాగా పెరుగుతుంది ఈ టైంలో. ఫుడ్ బిజినెస్ కూడా బాగా పెరుగుతుంది. అండ్ ధనుర్రాశి, మీనరాశి వాళ్ళకి అధిపతి గురువు.
ఈ రాశి వాళ్ళు డైలీ విష్ణు సహస్రనామాలు వినండి. మీరెంత స్పిరిచువల్గా ఉంటే మీరంత సేఫ్గా ఉంటారు ఈ టైంలో. హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా డిస్ట్రాక్షన్స్ వస్తాయి, చాలా యాంగ్జైటీగా ఉంటారు. మీ life లో చాలా న్యూ బిగినింగ్స్ అవుతాయి. టాక్సిక్ కార్మిక్ మ్యారేజెస్ ఎండ్ అయిపోతాయి. మాట్లాడేటప్పుడు మీరు కంట్రోల్గా మాట్లాడాలి. అంటే కుజుడు మాట్లాడేటప్పుడు ఆలోచించడు, ఆలోచించకుండా అవలీలగా నోట్లో నుంచి ఏదో ఒకటి వచ్చేస్తుంది అనమాట. ఈ కుజ ప్రభావం ఎక్కువగా ఉండే వాళ్ళకి ఈగో క్లాషెస్ వస్తాయి. ఏది అంటే నాకు టాలెంట్ ఉంది, నాకు నాలెడ్జ్ ఉంది అనో, లేకపోతే నాకు పవర్ ఉంది, నాకు అధికారం ఉందనో, అట్లా ఏది చూసుకొని మీరు అహంకారంగా ఉంటుంటారో దాన్ని మీకు దూరం చేసేస్తారు ఈ టైంలో. అది మీ నుంచి దూరం అయిపోతుంది. వేరే వాళ్ళని, పక్క వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, తనను తాను పొగుడుకోవడం కూడా మంచిది కాదు. అట్లాంటప్పుడే ఈ ప్లానెట్స్ అన్నీ మీకు ఒక life లెసన్ని భయంకరంగా నేర్పిస్తాయి. అందుకని అందరితో మంచిగా ఉండండి. అండ్ ఈ టైంలో మెయిన్గా ఎవరైనా అప్పు అడిగితే ఇవ్వకండి. ఇచ్చారంటే అది తిరిగి రాదు. మంచిగా చెప్పేసేయండి, ఇప్పుడు వద్దు, ఇప్పుడు నేను ఈ టైం వరకు నేను ఇవ్వను అని చెప్పేసేయండి. ఈ టైంలో మీరు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం, నీడీ పీపుల్కి మెడిసిన్ డొనేట్ చేయడం చాలా మంచిది. ఇలా చేశారంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావచ్చు చాలా మందిలో. అంటే మెయిన్గా సింహరాశి, కుంభరాశి చాలా జాగ్రత్తగా ఉండాలి. వేడి వల్ల సెగ్గడ్డలు శరీరంలో ఎక్కడైనా రావచ్చు. ఈ సింహరాశి, కుంభరాశి, మకర రాశి, మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి కంద షష్ఠి కవచం రోజు వింటా ఉండండి. ఇంట్లో రెడ్ కలర్ పెయింట్ వెయ్యవద్దు. కర్టన్స్ రెడ్ వద్దు. అంటే బెడ్కి రెడ్ కలర్ కానీ బ్లాంకెట్స్ కానీ దేనిలో మీరు రెడ్ కలర్ యూస్ చేయొద్దు. ఇప్పుడు మనం ఫ్లైట్లో కూడా చూసాం కదా, అంతా రెడ్ కలర్ సీట్సే ఉండే కదా, అదనమాట కుజ ప్రభావం అక్కడ భయంకరంగా ఉండింది. అండ్ ఎవ్రీ సాటర్డే ట్యూస్డే వచ్చి ఆంజనేయ స్వామికి 11 కొబ్బరి బొండాల మాల కానీ, లేకపోతే తమలపాకులు 11 తమలపాకుల మాల కానీ వెయ్యండి. ఇవన్నీ చేయడం వల్ల మీకు కోర్టు కేసులో గెలుపు రావచ్చు, మీ కార్మిక్స్తో ఆర్గ్యుమెంట్స్ రాకుండా ఉండొచ్చు. హడావిడిగా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఎంత శాంతంగా ఉంటారో మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. మనీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు 10 సార్లు ఆలోచించండి. మీ సీక్రెట్స్ ఎవరైనా రాంగ్ పర్సన్కి చెప్పారంటే ఇంకంతే సంగతులు. life టైం మీరు వాళ్ళకి బానిస అయిపోతారు. ఆలోచించి మీ సీక్రెట్ షేర్ చేయండి. ఒకవేళ మీరు సెలబ్రిటీ అయితే ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడండి.
లేకపోతే సిస్టమ్ అంతా వింటూ ఉంటుంది. అంటే మనం ఏది నోటికి ఏది వస్తే అది మాట్లాడకూడదు కదా. సోషల్ మీడియాలో కరెక్ట్గా మాట్లాడాలి. ఏదంటే అది మాట్లాడితే ఇన్స్టెంట్గా జైలుకి వెళ్ళేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అందుకనే జాగ్రత్తగా మాట్లాడాలి ఏది మాట్లాడినా. మీకు ఒకవేళ నైబర్స్ ఉంటారు, వాళ్ళు చాలా సంవత్సరాలు తెలిసి బాగుంటారు, కానీ ఈ టైంలో వాళ్ళతో గొడవలు వస్తాయి మీకు. అది పోలీస్ కేసు వరకు పోతుంది. అండ్ అందుకని మీరు వచ్చి చెప్పండి, మీ దారి మీది, మా దారి మాది అని చెప్పండి. శాంతంగా ఉండండి. మీ పార్ట్నర్కి కానీ మీకు కానీ అంటే చాలా హైపర్ పాజిటివ్గా ఉంటారనుకోండి. మీరు మీ పార్ట్నర్ అంటే చాలా పొసెసివ్, చాలా ప్రేమ ఉండి చాలా పొసెసివ్గా ఉండి వేరే ఫేక్ అకౌంట్ని మీరు క్రియేట్ చేసి వాళ్ళ మీద స్పై చెయ్యాలనుకుంటే అది మీ పార్ట్నర్కి తెలిసిపోయి మీతో గొడవ పడతారు ఈ టైంలో. ఆఫ్ అయిపోయిందా?